The lord. ఘనుడైన యేసుక్రీస్తు ఘనమైన నామములో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. మీరు మీ కుటుంబాలకి సమాధానం, శాంతి కలుగును గాక. దేవుడు ఈ దినాన్ని మనకిస్తున్నటువంటి వాగ్దానాన్ని ధ్యానించుకుందాం. యెహోషువ గ్రంథము 3వ అధ్యాయము 7వ వచనం. నేను మోషేకు తోడైయుండునట్లు నీకును తోడైయుందునని ఇశ్రాయేలులందరూ ఎరుగునట్లు నేడు వారి కన్నుల ఎదుట నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టెదను. దేవునికి మహిమ కలుగును గాక. మోషే తర్వాత యెహోషువాని దేవుడు ఏర్పాటు చేసుకుని ఇశ్రాయేలు ప్రజలందరినీ కూడా పాలు తేనెలు ప్రవహించే దేశానికి నడిపించటానికి ఆయన ఏర్పాటు చేసుకున్నాడు. అయితే వారందరూ కూడా మోషేని ఏర్పాటు చేసుకున్నట్లుగానే యెహోషువాను కూడా దేవుడు ఏర్పాటు చేసుకుని యెహోషువకు కూడా దేవుడు తోడై ఉన్నానని రుజువు చేయడానికి దేవుడు గొప్ప కార్యాలు చేస్తానని, నీ యందు నేను గొప్ప మేలులు చేస్తానని, నిన్ను గొప్ప చేస్తానని వాగ్దానం చేస్తున్నాడు. అదే వాగ్దానం మన జీవితంలో కూడా ఆయన చేస్తున్నాడు ఈ దినాన్ని. ఏమని అంటే, తప్పకుండా నిన్ను నీ కుటుంబాన్ని నేను గొప్ప చేస్తాను, నేను ఉన్నత స్థితిలో నిన్ను నిలబెడతాను. దేవుడు నిజంగా మనల్ని నిలబెట్టాడు కదండి. మనం ఏ స్థితిలోంచి ఏ స్థితిలోకి వచ్చాము ఒక్కసారి మనం ఆలోచన చేసుకున్నట్లయితే, పెంట కుప్పల మీద నుండి దీనులను పైకి లేవదీస్తాననే వాగ్దానం మన జీవితాల్లో నెరవేర్చాడు. పూరు గుడిసెల్లో, చిన్న స్థలాల్లో, చిన్న ఇరుకు స్థలాల్లో నివసించినటువంటి మనలను ఈ దినాన్ని అంతస్తులు కలిగిన భవనాల్లో నివసించటానికి దేవుడు కృప చూపించాడండి. ఏదో చిన్న చిన్న ఆహారం, ఏదో తక్కువ ఆహారం తిన్నటువంటి మనలను ఈరోజు మంచి మంచి పదార్థాలు, భూమి మీద మంచి మంచి పదార్థాలు తినే గొప్ప కృపను మనకిచ్చాడండి. మంచి మంచి వస్త్రాలు ధరించుకునే కృపను మనకిచ్చాడండి. మంచి మంచి వాహనాల మీద ప్రయాణం చేసే కృపను మనకిచ్చాడండి. ఇదంతా ఆయన కృప కదా. నిజంగా దేవుడు మనలను ఏర్పాటు చేసుకున్నాడు కాబట్టి, గొప్ప జనాంగంగా మనలను నియమించుకున్నాడు కాబట్టి, అన్య జనుల మధ్య మనలను గొప్ప చేయడానికి, మనలను మంచి స్థితిలో పెట్టి మనలను వారి ఎదుట గొప్పవారిగా రుజువు చేసుకోవడానికి, గొప్ప దేవుడని రుజువు చేసుకోవడానికి ఆయన ఎంతగానో మన పట్ల కృప చూపించిన దేవుడు, ఎంత గొప్ప దేవుడండి. అటువంటి దేవుని వెంబడిస్తున్న మనము నిజంగా మనం అన్యజనుల ఎదుట మనం వెలుగుగా ఉండాలండి. అనేక అన్యజనులు, చీకట్లో ఉన్న ప్రజలు వెలుగులోనికి నడిపించబడాలంటే దేవుడు మన జీవితంలో చేసిన మేలుని, ఉపకారాలని, మనం ఈ స్థితిలో ఉండడానికి కారణమైనటువంటి ఆ యేసు ప్రభు వారిని అనేక మందికి ప్రకటించేవారుగా మనం ఉండాలి. మన క్రియల ద్వారా, మన ప్రవర్తన ద్వారా, మన ప్రార్థన ద్వారా, మన భక్తి విధానం ద్వారా మన జీవితం ద్వారా అనేక అన్యజనులను దేవుని యొద్దకు నడిపించగలిగినటువంటి గొప్ప స్థితి మనం కలిగి ఉండాలి. అప్పుడే దేవుడు మనలను గొప్ప చేసిన విధానం ప్రజలు కూడా అర్థం చేసుకుంటారు. నిజంగా అటువంటి కృప మనం పొందుకున్నటువంటి ఆ కృప అనేక మందికి మనం చాటగలుగుతున్నామా? ఇది నన్ను ఏ స్థితిలో నీవు ఉన్నావు ప్రభువా, నన్ను ఏ స్థితిలోంచి ఏ స్థితిలోకి తీసుకొచ్చావు అని ఒక్కసారి నువ్వు ధ్యానించుకున్నట్లయితే అది చాలా ఉన్నతమైన ఆ భాగ్యాన్ని దేవుడు మనకిచ్చాడు కాబట్టి దాన్ని కాపాడుకుని అనేక మందికి రుజువు చేసేవారుగా మనం ఉండాలి. ఈ దినాన్ని దేవుడు మనకిస్తున్న వాగ్దానాన్ని మనం చేత పట్టుకున్నాం కాబట్టి ఆ వాగ్దానం అనేకుల జీవితాల్లో మనం అది మనం ఇచ్చేవారుగా మనం ఉండాలంటే తప్పకుండా మన ప్రవర్తన, మన క్రియలు దేవునికి ఇష్టకరంగా ఉండాలి. ఆ రీతిగా నువ్వు నడగలుగుతున్నావా? లేకపోతే నువ్వు ఇంకా ఏదో లోటుగా జీవిస్తున్నావా? లేకపోతే దేవుణ్ణి మహింపరచలేకుండా నీవు ఉన్నావా? లేకపోతే దేవుణ్ణి అవమానపరిచే స్థితిలో నీవు ఉంటున్నావేమో. దేవుడి ఆజ్ఞలన్నీ నువ్వు పాటించలేక, దేవుని చిత్త ప్రకారంగా నడవలేక, ఇంకా దేవుణ్ణి దేవుడిగా రుజువు చేయలేకుండా ఉన్నావేమో. కానీ దేవుడు నిన్ను నన్ను విడిచిపెట్టకుండా ఆయన చిత్తానుసారంగా జీవింప చేయడానికి, ఆయనను మనల్ని ఇంకా ఉన్నతమైన స్థితిలో పెట్టడానికి ఇష్టపడుతున్న దేవుడు. ఈ వాగ్దానాన్ని నమ్మి ప్రార్థన చేసుకుందాం. మహిమ కలిగిన దేవా, అయ్యా మోషేకు తోడైనట్లుగా యెహోషువ కూడా తోడేయండి. ఆ ప్రజల మధ్య అయ్యా నువ్వు అతన్ని గొప్ప చేసిన విధానంగా అయ్యా ఈ దినాల్లో ప్రభా అన్యజనుల ఎదుట ప్రభా మమ్మలను కూడా గొప్పవారుగా చేసవు తండ్రి. దేవా నీకే మహిమ తండ్రి, నీకే మహిమ ప్రభా. ఇదిగో మమ్మల్ని బట్టి అనేక మంది వెలుగులోనికి రావాలి కానీ ప్రభా నాయన మమ్మల్ని బట్టి ఎవరు కూడా నిన్ను తృణీకరించకూడదు ప్రభా. అటువంటి మంచి క్రియలు, మంచి ప్రవర్తన మాకు ఇంకో వాగ్దానం వింటున్న బిడ్డలందరికీ కూడా మీరు అనుగ్రహించమని యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్.